ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానాలు మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటున్నారా? అయితే మనకు అవసరమైనది విశ్వాసం. వాగ్దానాలను పుట్టించేది దేవుడు, వాటిని నెరవేర్చేది దేవుడే. అయితే వాటిని పట్టుకోవడం మన చేతిలో ఉంది. ఆ ఒకే ఒక దాని సాధన పేరే విశ్వాసం. ఈరోజు మనం ఆశిస్తున్న కనబడని విషయాలు నిజమవుతాయని మనం నమ్మాలంటే విశ్వాసమే మన ఆధారం కావాలని వాక్యం మనకు స్పష్టంగా చెబుతుంది. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు 11వ అధ్యాయము మొదటి వచనము. హెబ్రీయులకు 11:1 వాక్యం ఇలా ఉంది: విశ్వాసం అన్నది నిరీక్షింపబడిన వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమై ఉన్నవి యున్నవనుటకును రుజువై ఉన్నది అని. ఈ వాక్యము బైబిల్లో విశ్వాసం యొక్క నిర్వచనాన్ని మన ముందుంచుతుంది. ఈ వాగ్దానాన్ని మనం రెండు భాగాలుగా చూద్దాం. మొదటిగా నిరీక్షింపబడిన వాటి యొక్క నిజ స్వరూపము అంటే దేవుడు మనకు చెప్పిన మాట ఇంకా మనకి రాకపోయినా అవి మనమని నమ్మడము. రెండోదిగా అదృశ్యమున్నవి ఉన్నవనుటకు రుజువు అంటే కనబడకపోయినా అవి ఉన్నవని నిర్ధారించడం. దీనికి బైబిల్లో కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. మొదటిగా నోవాహు ప్రళయం ముందు నౌకను నిర్మించడం. అప్పటి వరకు వర్షం ఎప్పుడు రాలేదు, కానీ దేవుడు చెప్పాడు కాబట్టి నోవాహు విశ్వాసంతో 120 సంవత్సరాల నౌకను కట్టాడు. రెండోదిగా అబ్రహాము ఇస్సాకు కోసం ఎదురు చూశాడు. వృద్ధాప్యంలో పిల్లలు పుడతారని ఆశ లేదు, అయినా దేవుని వాగ్దానంపై నమ్మకంతో 25 సంవత్సరాలు నిరీక్షించాడు. మూడోదిగా యోసేపు ఐగుప్తు రాజుకి సమాన స్థితికి చేరాడు. చిన్నతనంలో దేవుడు కళ్ళను చూపించాడు, కానీ అప్పటి నుండి ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు పడ్డాడు. కానీ దేవునిపై విశ్వాసాన్ని ఉంచాడు. అందుకే ఆ విశ్వాసం అతన్ని ఎత్తుకు చేర్చింది. నాలుగోదిగా దావీదు రాజు అవ్వడం. రాజయ్యి అభిషేకాన్ని పొందిన దావీదు కొన్ని సంవత్సరాలు సౌలు నుండి పారిపోయి తిరిగాడు, కానీ దేవునిపై విశ్వాసాన్ని కోల్పోలేదు, అందుకే రాజు అయ్యాడు. ఐదోదిగా యోబు. యోబు నష్టాల నడుమ విశ్వాసాన్ని కోల్పోలేదు. యోబుకు అన్ని కష్టాలే, కుటుంబము, ఆరోగ్యము, దాసదాసి జనాంగము, స్నేహితులు అన్ని పోయినా తన విశ్వాసాన్ని కోల్పోలేదు. తన దైవభక్తిని చాటుకుంటూ దేవుని దయ కోసం ఆశతో నిరీక్షించాడు. మన జీవితంలో విశ్వాసం ఎలా ఉండాలంటే నిరీక్షణలో ఓర్పు కలిగి ఉండాలి. మనం దేవుని సమయాన్ని ముందే నిర్ణయించలేం, ఆయన సమయం సర్వోత్తమం. రెండోదిగా పరిస్థితులు అనుకూలంగా లేని సందర్భాల్లోనూ విశ్వాసం కోల్పోకూడదు. దేవుని వాగ్దానాలు ఆలస్యమైనా అవి తప్పకుండా నెరవేరుతున్న నమ్మకంతో ఉండాలి. దేవుడు చెప్పిన మాట ఒక్కటి కూడా వ్యర్థం కాదు అని యెహెజ్కేలు 12వ అధ్యాయం 28వ వచనం మనకు స్పష్టంగా చెబుతుంది. నాలుగవదిగా ప్రార్థనలో స్థిరంగా ఉండాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీ వాగ్దానాలపై మా విశ్వాసాన్ని స్థిరపరచుము. మా కళ్ళకు కనబడిన సమయంలోనూ పరిస్థితులు వ్యతిరేకంగా ఉన్న నీ మాటను పట్టుకొని జీవించడానికి మా హృదయాలను బలాన్ని నింపుము. నోవాహు, అబ్రహాము, దావీదు, యోసేపు, యోబులా నీపై విశ్వాసంతో జీవించే మహిమను మాకు కూడా దయచేయము. నీ వాగ్దానాలు ఆలస్యమైన అవి నెరవేరుతున్న నమ్మకాన్ని మాలో నింపుమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.